తోడేళ్ళు అనబడేటివి అడవుల్లోనూ చూసేవాళ్ళం. రాత్రిపూట వచ్చి ఊర్ల మీద పడి ఏదో దానికి కావాల్సిన ఆహారాన్ని లాక్కెళ్ళిపోయి తోడేళ్ళు ఎత్తుకెళ్ళింది, తోడేళ్ళు తోడేళ్ళు అని చెప్పి ఈ పదం వినేవాళ్ళం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది తోడేళ్ళు మనిషి రూపంలోనే స్వైర విహారం చేస్తూ ఉంటాయి. ఆ తోడేళ్లకు ఈ అంశం రాజకీయపరమైనదా లేకుంటే ఈ అంశం రాజకీయాల్లో వాడొచ్చా లేదా అనేది కూడా బుద్ధి జ్ఞానం లేని తోడేళ్ళు ఇవి. చిన్న పిల్లల్ని కూడా అడ్డదిడ్డంగా ట్రోల్ చేసే తోడేళ్ళ ఈ సమూహం. తాజాగా చూసాం నిన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ పర్యటనలో ఒక చిన్నారి, అసలు ఎంత ప్యూరిటీ ఉందండి ఆ వీడియోలో. ఎవరు చూసినా కూడా ఆ చిన్నారి ఎమోషన్, అయ్యో అంత ఇష్టం ఉందా జగన్ గారికి, ఎవరైనా కావచ్చు, నేను నిన్నే చెప్పిన ఆ చిన్నారికి జగన్ గారి మీద ఇష్టం ఉండొచ్చు, ఇంకో చిన్నారికి లోకేష్ గారి మీద ఇష్టం ఉండొచ్చు, ఇంకో చిన్నారికి చంద్రబాబు గారి ఇష్టం ఉండొచ్చు, ఎవరి మీద ఉండనియండి, అది కాదు పాయింట్ ఇక్కడ. బట్ ఆ చిన్నారి మన వ్యూలో నుంచి చూడండి ఎంత ప్యూరిటీ ఉంది ఆ వీడియో. అండ్ ఆ తర్వాత వాళ్ళ చెల్లెలు ఫస్ట్ క్లాస్ చదివే పిల్ల బుడ్డది, చిన్ని బుడ్డది, ఫస్ట్ క్లాస్ చదివే బుడ్డది, ఆ బుడ్డది మాట్లాడుతూ చూడండి, నాకు స్కూల్లో ఉన్నప్పుడే తెలిసింది జగన్మామ మా చిన్న వచ్చిరాని మాటలు కలిసేకపోయిందని, నన్ను తీసుకెళ్ళలేదు మా నాయన, నా కోపం ఉంది, నేను ఏడుస్తున్నా, స్కూల్లో నుంచి ఏడుస్తూనే ఉన్నా అని, నేను ఆ పాప లక్కతగానే మాట్లాడడం ఆపేసిందట, నన్ను తీసుకెళ్ళలేదు అని. చిన్న బుడ్డది, ఎంత ఎఫెక్షన్ ఉంది. తర్వాత జగన్మామ ఇంటికి పిలుచుకెళ్తా అన్నారు మా నాయన, అప్పుడు నేను ఇంకా ఏడవడం ఆపేసిన అని. ఆ ప్యూరిటీ లేదు. వాటిని పట్టుకొని ట్రోల్ చేస్తారా? ఆ చిన్న బుడ్డ పిల్లల్ని పట్టుకొని ట్రోల్ చేస్తారా మనుషుల వీళ్ళు? తోడేళ్ళు అనే పదం కూడా వీళ్ళకి చిన్నది కాదు, అందులో స్క్రిప్టెడ్ ఉందా, ఎంత ప్యూరిటీ ఉంది. అరే ఎవడైనా స్క్రిప్టెడ్ అంత మంచిగా యాక్టింగ్ చేసేటట్లయితే వాళ్ళకి ఆస్కార్ అవార్డులు వస్తారా బాబు. అంత అద్భుతంగా ఎవరన్నా అంత ప్యూరిటీతో నిజంగా యాక్ట్ చేసేవాడు అంటే వాళ్ళు పంపించారు బాబు, ఆస్కార్ వస్తుంది. చిన్నపిల్లల మీద అట్లా బతుకుతారు మాట్లాడతారా? ఇంట్రెస్టింగ్గా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియానే కాకుండా న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ మీద నుంచి కూడా ఇలా చిన్నపిల్లలను ట్రోల్ చేయడాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు దాదాపు ట్విట్టర్లో 1,00,000కు పైగా ట్వీట్లు వేశారు. ఆ చైల్డ్ అబ్యూజర్ అని చెప్పి ఏమన్నా పేర్లు తగిలించుకుంటూ ఏవో అకౌంట్ తగిలించుకుంటూ మొత్తం మీద ఈ పాపకు మద్దతుగా 1,00,000కు పైగా ట్వీట్లు పడ్డాయి. ఆ తోడేళ్ళు అనబడే వాళ్ళు చాలా పోస్టులు డిలీట్ చేసుకున్నారు, చాలా వీడియోలు డిలీట్ చేసుకున్నారు. అరే ఎవరినైనా ట్రోల్ చేసుకోండి, లేకుంటే ఏదైనా రాజకీయం ఎలాంటి విమర్శలైనా చేసుకోండి, కానీ చిన్నపిల్లల జోలికి ఏంట్రా అయ్యా? చిన్నపిల్లలు కాదు కదా, పసికందులు. వాళ్ళ అభిమానం వాళ్ళకు ఒక ఎఫెక్షన్ ఎవరితో తెలియకుండానే కొంచెం ముడిపడుతుంది కదా. పిల్లలు ఎంత ప్యూరిటీగా చూపెడతారు. ఎక్కడైనా చిన్నపిల్లలతో మనం 2-3 రోజులు వాళ్ళతో ఒక ఎఫెక్షన్ ఏమైనా పెంచుకుంటేనే మనం వాళ్ళ నుంచి దూరం వచ్చే వాళ్ళు ఏడుస్తారు పిల్లలు.
ఎంత అల్లుకుపోతారు, అభిమానం ఉంటుంది కదా. అరే ఏ బుద్ధి లేని మనుషులు రయ్యా. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళనే కాకుండా న్యూట్రల్ జనం కూడా ఆ పాపకు మద్దతుగా చాలామంది ట్వీట్లు వేసేసరికి ఈ తోడేలు ఈ ఎదవలైతే తోక ముడిచారు. ఈ ఈ ఈ దరిద్రాన్ని సోషల్ మీడియా ఓవర్కమ్ చేయగలగాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా కొన్ని అంశాల మీద ఈ విధంగానే స్టాండ్ అయి ఉండాలి సోషల్ మీడియాలో కూడా. ఎవరైతే ఏముంది, ఎవరిని ట్రోల్ చేయదు చిన్నపిల్లల్ని, అట్లా బుద్ధి చెప్పాలి. గట్టిగానే బుద్ధి చెప్పారు ఈ పాప ఎపిసోడ్లో మాత్రం సీరియస్లీ.